మనం చేద్దాం. సో మొత్తానికి నిన్న ఒక సంచలనమైన అంశాన్ని మీరు అందరూ కూడా చూశారు. రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, మాజీ మంత్రిగా, దాంతోపాటు వారు చెప్పిన అంశం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక కుదుపునే కుదిపేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే మీరందరూ చూశారు, ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఓ పక్కన కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తన్నీరు హరీష్ రావు, ఈటెల రాజేందర్ ఈ ముగ్గురికి కూడా కమిషన్ ఎదుట హాజరు కావాలంటూ కూడా పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చిన పర్వం అయితే మనం చూసాం. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి దానికి రిలేటెడ్గా మేడిగడ్డ ఇష్యూలో కూడా కేటీఆర్ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అసలు ఏం జరుగుతుందో ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడండి. మేడిగడ్డపై కుట్ర, కాంగ్రెస్ మీదే డౌట్, వాళ్ళు ఏదైనా చేసినా చేస్తారు, మొదటి నుంచి ఆ అనుమానాలు ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్ ఒకటే, ఇద్దరూ దొంగలే, లొట్టపీస్ కేసులతోనే అయ్యేది ఏమీ లేదు. కాళేశ్వరం అద్భుతమని సుప్రీం ప్రశంసించింది, రేవంత్ కథ ముగిసింది. రైతుల ఆత్మహత్యలు చేసుకుంటుంటే రేవంత్ అందాల పోటీలలో బిజీగా ఉన్నారు. BRS working president Kalvakuntla Taraka Rama Rao అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూద్దాం. కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ను కూలగొచ్చింది కాంగ్రెస్ వాళ్లే అన్న అనుమానం ఉందని, మళ్ళీ వాళ్లే ఏంది అంటే పర్రబట్టిందని చెప్తున్నారని సందేహాలు ఉన్నాయని చెప్పారు. ఇక కాంగ్రెస్ బీజేపీ తీరు అనుమానంగా ఉందని పూర్తి స్థాయిలో కూడా రెండు పార్టీలు ఒకటేనని, ఇద్దరు దొంగలే అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి తెలంగాణ భవన్లో గురువారం నిర్మల్ జిల్లా నుంచి పలువురు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మేడిగడ్డ పిల్లర్కు చిన్న ఏదైతే పగులు వచ్చిందో దాన్ని పూర్తి స్థాయిలో కూడా దాచిపెట్టి మొత్తం ప్రాజెక్టే కూలిందని కాంగ్రెస్ ఇటు ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో కాళేశ్వరంపై దుష్ప్రచారం చేసింది బీజేపీ చేస్తుంది అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒకసారి స్టోరీ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మేడిగడ్డకు సంబంధించిన పిల్లర్ నెంబర్ 86 తర్వాత పూర్తి స్థాయిలో కాస్త కుంగే ప్రయత్నం జరిగింది. కుంగే ప్రయత్నం జరిగితే ఆ మేడిగడ్డకు సంబంధించి పూర్తి స్థాయిలో మేడిగడ్డ అనే ప్రాజెక్టే ఇక కూలిపోతుంది, త్వరలో కూడా ఖతమైపోతుంది, ఆ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ఫెయిల్, మొత్తం కూడా స్కామ్ జరిగిందనే ఆరోపణలతోని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పలు సందర్భాలలో పలు రకాల వ్యాఖ్యలు చేసిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో మేడిగడ్డ అనే అంశానికి సంబంధించి మేడిగడ్డ ప్రాజెక్టు పోయిన వర్షాకాలానికి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా లక్షల క్యూసెక్ల నీరును కూడా ఎత్తిపోసిన పరిస్థితి మనం చూస్తాం. ఆ వేగాన్ని ప్రవాహాన్ని తట్టుకొని మరి నిలబడింది మేడిగడ్డ ప్రాజెక్ట్. ఇది మీరు అందరూ కూడా చూస్తాం, మనందరం లైవ్లో చూస్తున్న పరిస్థితి. అయితే దానికి సంబంధించి పిల్లర్ కుంగడం కానీ ఇతరత్ర కూడా కాంగ్రెస్ పనేమోనన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయంటూ పూర్తి స్థాయిలో కేటీఆర్ చేసిన ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. మరి నిజానికి మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వాళ్ళే చేశారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ పనేనా?
పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయడం కోసమేనా, ఇటు బీజేపీ కాంగ్రెస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయా, ఇలా అనేక సందేహాలను కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారు దాన్ని పూర్తిగా కూడా అంటే ఈ అంశానికి సంబంధించి పూర్తిగా కూడా బయటపెట్టి వారి యొక్క అనుమానాలను పూర్తి స్థాయిలో బయటపెట్టిండు. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి kcr నాయకత్వంలో పూర్తి స్థాయిలో సాగు తాగునీళ్ళ అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా కరువు వచ్చినా కూడా పూర్తి స్థాయిలో మనం ఇక్కడ 3 పంటలు పండించుకునే సౌలత్ కావాలి అంటూ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే మొదలుపెట్టింది. దాంట్లో భాగంగా మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్లా కానీ ఇక చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, చాలా రిజర్వాయర్లు ఉన్నాయి, చాలా కెనాళ్ళు కూడా ఉన్న పరిస్థితి మనందరం చూసాం. సో ఈ వ్యాఖ్యలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం దుమారం రేగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ మేడిగడ్డ మీద కుట్ర కాంగ్రెస్ మీదేనా అనే డౌట్ కూడా ఏర్పడింది. ఎందుకంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి 1,00,000 కోట్ల స్కామ్ జరిగింది అని నిన్నటి నుండి కూడా చాలా మంది రకరకాలుగా కూడా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఇది చూడొచ్చు. ఇదేంటి, కాళేశ్వరంపై నీచపు రాజకీయం, కాంగ్రెస్ బీజేపీ దుష్ప్రచారం, కాంగ్రెస్ పాలన పర్సంటేజ్ల పాలనగా మారింది, కమిషన్లు బయటపడుతున్నాయనే నోటీసులు, జస్టిస్ ఘోష్ విచారణ పూర్తయిందన్నారు, మళ్ళీ ఎందుకు పొడిగించారో చెప్పాలి. సుప్రీంకు కాళేశ్వరం ప్రాధాన్యత అర్థమైంది, సెంట్రల్ వాటర్ కమిషన్కు అర్థమైంది, అజ్ఞాని రేవంత్కు అర్థం కావడం లేదు. రేవంత్ రెడ్డికి మానసిక వ్యాధి, మల్టిపుల్ పర్సనాలిటీ డిజాస్టర్ ఉంది, మీడియా చిట్చాట్లో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే కాళేశ్వరం మీద రకరకాలుగా పూర్తి స్థాయిలో కూడా ఇటు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణకు వరప్రధానిగా ఉన్న అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద నీచమైన దారుణమైన వ్యాఖ్యలు చేస్తున్న సందర్భాలు.